ప్రేమగల ప్రభువా, పరిశుద్ధమైన దేవ, శ్రేష్టమైన సమయంలోకి మమ్మల్ని తీసుకుని వచ్చినావు, నీకు వందనాలు. రాత్రి సమయంలో మీ సన్నిధిలో మేము ఉండినట్లు మీరు ఏర్పాటు చేసిన ఈ దినం కొరకే వందనాలు. ప్రారంభ ప్రార్థనలో, పాటలో, ఆరాధన వర్తమానంలో, ఆరాధించటంలో, సాక్ష్యంలో, పాటలు, ప్రార్థన పాటలు సహాయం చేసినందుకు వందనాలు. కొన్ని మాటల కొరకై నీ వైపు చూస్తున్నాం. ఆకాశం వైపు మా కన్నులు ఎత్తిబడి ఉన్నాయి. దేవా, మీరు మాకు పంపిస్తేనే గాని ప్రభా మేము ప్రభా వాక్యమును మేము అనుసరించి సరి చేసుకొని ప్రభా ప్రార్థనలో ప్రవేశించడానికై మా ఆత్మలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. నిద్రమత్తును తీసివేయండి, ప్రతి విధమైన డిస్టర్బెన్సెస్ ని తీసివేయండి ప్రభా. మా హృదయాలు, ఆత్మ, ప్రాణ, దేహంలో మీ స్వాధీనం అందించుకున్నాము ప్రభా. ఎటువంటి కలవరాలు లేకుండా చేయండి, ఫోన్ డిస్టర్బెన్సెస్ లేకుండా చేయండి. సంపూర్ణంగా మా చుట్టూ మీ కంచెవేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఆత్మ నడిపింపు దయచేయండి ప్రభా. ఆత్మ యందు గురుచబడిన వారమే ఆత్మ మండునట్లుగా చేయండి. భారం దయచేయండి, బలపరచండి. నన్ను సంపూర్ణంగా ఈ పరిశుద్ధమైన రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు. నా సొంత మాటలు, సొంత ప్రణాళికను తీసివేయండి. సిలువ చాటున నన్ను మరుగుపరచుము. కేవలం నీ మాటలు మాత్రమే విడుదల చేయము. మాకు మేలు ఆశీర్వాదకరంగా ఉండినట్లు సహాయం చేయము. దేని గురించి ప్రార్థించాలని ప్రభా మీరు కోరినారో ఆ రీతిగా మేము ప్రార్థించినట్లు మమ్మల్ని సిద్ధపరచమని నేను తగ్గించుకుంటూ నీ ఉన్నత నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభు మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
యేసు తన సిలువను మోసి సైతాను రాజ్యము పూర్తిగా జయించే, సైతాను రాజ్యము పూర్తిగా జయించే, నీవును యేసుని వెంబడి వెళ్ళుమా, నీవును యేసుని వెంబడి వెళ్ళుమా. ఓ నా సోదరా వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. నీవాత్మాయుధములో జయముందుము, నీవాత్మాయుధములో జయముందుము. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు.
లోకస్తులంతా నిద్రించుచుండగా, లోకస్తులంతా నిద్రించుచుండగా, మోకాళ్ళపై యేసు కొండపై నుండే, మోకాళ్ళపై యేసు కొండపై నుండే, నీవును ప్రార్థన శక్తి నొందుమా, నీవును ప్రార్థన శక్తి నొందుమా. ఓ నా సోదర వెనుకంజ వేయకు, ఓ నా సోదరి వెనుకంజ వేయకు. నీవాత్మాయుద్ధములో జయముందుము, నీవాత్మాయుద్ధములో జయముందుము. ఓ నా సోదర వెనుకంజ వేయకు.
సమూయేలు 1వ అధ్యాయం 26వ వచనం. నా ఏలినవాడా, నా ఏలిన వాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ స్త్రీ ఎవరు? హన్నా. హన్నా గురించి మనకి సంపూర్ణంగా మనం ఎరుగుదుము. హన్నా తన యజమానుడైన భర్త పేరు ఎల్కానా. ఎల్కానాకి ఇద్దరు భార్యలు, హన్నా, పెనిన్నా. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు, హన్నాకి పిల్లలు లేరు. అది కొరత కలిగి ఉంది తను. కానీ ఎల్కానా తనని ఎంతగానో హన్నాని ప్రేమించినాడు. అందుకనే నువ్వెందుకు ఏడ్చుచున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, భోజనం ఎందుకు మానేస్తున్నావు, ఎందుకు ఆ మనోవిచారణ కలిగి ఉన్నావు? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని చెప్తూ ఉన్నాడు. అయినా సరే తన ఇష్టమైన తన భర్త మీద, ఆ మాటల మీద తనకేమాత్రం ఓదార్పు ఆదరణ లేదు. ఎవరి మీద ఉందంటే దేవుని వైపే ఉంది. ఎందుకంటే బిడ్డల్ని ఇవ్వాలనేది ఆయన చేతిలో లేదు, దేవుని చేతిలో ఉంది. అది మొట్టమొదటిగా గ్రహించింది. అలాంటి శ్రేష్టమైనది గ్రహించే స్త్రీగా హన్నాని మనం చూస్తున్నాం. ఈ లోకంలో ఏది చేయాలన్నా మానవుని వల్ల అసాధ్యమైనవన్నీ ప్రభు వల్ల సాధ్యమవుతాయి. కాబట్టి మనుషుల దగ్గర కూర్చున్నా, మనుషుల దగ్గర విచారించినా, మనుషుల దగ్గర కన్నీరు కార్చినా అదంతా వ్యర్థమే. దేవుని పాద సన్నిధికి రావాల్సిందే, సృష్టికర్తను ఆశ్రయించాల్సిందే. ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఎక్కడ తప్పించుకోగలం? మొత్తం అంతా ఆయనే ఆక్యుపై చేసేస్తున్నారు కదా. ఆయన ప్రభుత్వం కింద ఉంది కదా సృష్టి అంతా, ఈ భూగోళం అంతా ఆయన స్వాధీనం ఉంది కదా, ఆయనే నిర్వహిస్తున్న దేవుడు కదా. ఆయన దగ్గరికి వెళ్లకుండా ఇంకెక్కడెక్కడికో వెళ్తే ఏమి లాభం, ఏం పొందుకోగలం? అదే మనకి హన్నా నేర్పిస్తా ఉంది. దేవుని దగ్గరికి రావాల్సిందే, ఆయన పాదాల దగ్గర కూర్చోవాల్సిందే, కన్నీరు కార్చవలసిందే. అప్పుడే ఆయనే నాకు ఇవ్వగలడు బిడ్డని. వీళ్ళందరూ ఎన్ని మాటలు చెప్పినా నాకు ఓదార్పు లేదని తను అనుకునింది. కాబట్టి ఇదే షిలోహు అనే మందిరంలోకి వాళ్ళు ఏటేటా వెళ్ళి బలులు అర్పించడానికి వెళ్తా వస్తూ ఉన్నారు. తనకి ప్రార్థన దుఃఖముకు రాలే ప్రార్థన చేసుకుందామనడానికి సహకారులుగా పెనిన్నా లేదు, తన భర్త లేడు, అక్కడ ఏలి అయిన యాజకుడు కూడా లేడు. కాబట్టి ఒంటరి అయిపోయింది, తన్ని ఒంటరిగా చేసేశారు. కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. నిన్ను విడవను ఎన్నడు ఎడబాయనని సెలవిచ్చిన ఆ దేవుని వాగ్దానం తన ద్వారా నెరవేర్చబడతా ఉంది. ఒంటరి అయినా తనేం భయపడలేదు. నా ప్రభు నా మనోవేదన, నా దుఃఖాన్ని చూస్తాడని మోకరించి ప్రార్థిస్తా ఉంది. ఎట్లా ప్రార్థిస్తా ఉంది చూడండి. ఏ విధంగా ప్రార్థిస్తూ ఉందంటే కన్నీటితో ప్రార్థిస్తుంది. 10వ వచనం, బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. ఎన్నాళ్ళైంది మనం ఏడుపు మానేసి? మన కంట్లో నీళ్ళు రావట్లేదు, భారం లేదు. హృదయమందు భారం, వేదన ఉంటే దుఃఖం రావాల, కన్నీరు రావాల, బాధ రావాల. ఎందుకు? ఎవరి కోసం? తనకు కొరత కలిగి ఉంది, అక్కర తీర్చబడాల. అవమానిస్తున్నారు, నింద పాలవుతా ఉంది ప్రజలలో. ఇదంతా పోవాలంటే నేను ప్రార్థన చేయాల, భారంగా చేస్తుంది. అందుకనే బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయొచ్చు, బహుగా ఏడ్చుచు.
ఈ దినాల్లో మనం కూడా దేవుని మహాకృపను బట్టి దేవుడు మన బిడ్డల్ని ఇచ్చినాడు. ఆ బిడ్డల నిమిత్తమై మనం కన్నీరు కారుస్తున్నాము. మనకెంతో బాధ్యత ఉంది. తల్లిగా, తండ్రికి ఆ బాధ్యత లేదు. ఎల్కానా వదిలేసినాడు, తన మీదే భారం వేసేసినాడు. తనే జయశీలురాలుగా ప్రభు దగ్గర నుంచి అద్భుతమైన కుమారుని సంపాదించింది. తను సమూయేలు ఎలాంటి బిడ్డ అంటే తను ఏమి ట్రైనింగ్ ఇవ్వలేదు, నేర్పించలేదు, VBSలకి యూత్ మీటింగ్ ఎక్కడికి పంపించలేదు. పుట్టిన వెంటనే, తర్వాత కొన్ని దినములు అయిన తర్వాత పాలు మాన్పించిన వెంటనే చిన్నవాడై ఉండగానే ఆ బాలుడిని ఎత్తుకొని దేవుని మందిరములో విడిచిపెట్టింది. కొన్ని దేవుని మందిరంలో ఏమన్నా నేర్చుకోవడానికి ఎవరన్నా మాదిరికరంగా ఉన్నారా అంటే ఏలీ వృద్ధుడైపోయినాడు. తన కుమారులేమో ఎలా ఉన్నారో దేవునికి అయిష్టంగా జీవిస్తున్నారు. వాళ్ళ దగ్గరని వాళ్ళ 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 బుద్ధులు వాళ్ళవి నేర్చుకోవట్లేదు. దేవుని సన్నిధి, దేవుని ఆత్మ తన దగ్గర ఉంది. ప్రత్యేకంగా సమూయేలు జీవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజు మనం కూడా అన్న వలె తల్లులుగానే ఉన్నాం. బిడ్డల పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు మన ముందు రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా వాళ్ళు ఏ సమయంలో ఎలా ఉంటారో ఏమవుతారో ఇది భారం మనం కలిగి ఉండాలి. వాళ్ళని ప్రేమిస్తూనే ఉండాలి, వాళ్ళని గద్దిస్తూనే ఉండాలి, వారికి అన్ని సమకూరుస్తూ ఉండాలి, వాళ్ళని ఎగ్జామ్ చేస్తూ ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు మన బిడ్డలు. ఇదంతా ఎందుకంటే మన బిడ్డలు ఆత్మీయంగా ప్రభుని సంతోషపెట్టేవారుగా ఉంటేనే మనకి ఆనందం, మనకి సంతోషం. మన జీవిత యాత్రలు మనం ఇప్పుడు ఏమి కోరుకోం, మన బిడ్డలు బాగుండాలనే మనం చూస్తున్నాం. మనమైనా తగ్గించుకుని మనకేం లేకపోయినా వాళ్ళు బాగుండాలని మన ఆశ. అలాంటి ఆశ కలిగిన నువ్వు నేను, మన చేతిలో ఏం లేదు, మనం ఏం చేయలేం. ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దుఃఖముఖులమై, దుఃఖక్రాంత కలిగిన వారమై దేవుని సన్నిధిలో ఏడ్చే వారంగా ఉండాల. అది నేర్చుకుంటే దేవుడు ఆయన కార్యం చేస్తూ ఉంటాడు. నేను మనోదుఖము గలదాననై ఉన్నాను అని చెప్తా ఉంది. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఎన్ని ఎన్ని డిస్టర్బెన్సెస్ సాతాను తీసుకుని వస్తున్నాడు ప్రార్థన చెడగొట్టడానికి. సమూయేలుని భూమి మీదకి రాకుండా చేయడానికి సాతాను ఎంత విధాలుగా వాడుకుంటున్నాడు. ఏలీ యాజకుడైన ఏలియే ఏం మత్తురాలుగా ఉన్నావు, వరకు నువ్వు మత్తురాలువై ఉంటావు అని అన్నప్పుడే వెంటనే యవనస్తురాలు హన్నాకి కోపం రావాలా. ఏం సేవకుడు, ఏం లోకము, ప్రార్థన చేసుకుందామని వస్తే ఇంటి దగ్గర మనశ్శాంతి లేదు, ఇక్కడైనా ప్రార్థన చేసుకుందామంటే అనుమానించి మాట్లాడుతున్నాడు వచ్చి ఇంక ఇక్కడికి రాకూడదు అని విరమించుకుని ప్రార్థన ఆపేసి వెళ్ళిపోయే పరిస్థితి చూడట్లేదు. అంతేకాకుండా తన భర్తకి చెప్పట్లేదు ఈ విషయాలు కూడా. తను ఎంత జ్ఞానముగా ఉంటుంది. ఒకవేళ తన భర్తకు చెప్పినా ఇంక వద్దు, షిలోహుకి వెళ్ళడం అవసరం లేదు, ఇక్కడ చేసుకో అంటాడేమో, ఎన్నెన్నో ఉంటాయి. అవన్నీ చాలా జ్ఞానం గల స్త్రీగా ఎట్లయినా నేను ప్రార్థన సన్నిధిని ముగించుకోవాలా, దేవుని సన్నిధిలో నా ప్రార్థన కంప్లీట్ అవ్వాలి, ఆయన మొర ఆలకించాలా, నాకు మేలు చేయాలి, ఇదే ఈ పట్టుతోనే ఉంది. కాబట్టి ఎన్ని అవాంతరాలు వచ్చినా ప్రార్థన ఆపట్లే, లెగట్లేదు. కానీ ఎంతో దైవికంగా సాధువుగా ఏలీకి సమాధానం చెప్తుంది. ద్రాక్షరసం నైనను మద్యం నైనను పానము చేయట్లేదు, గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. మన ఆత్మ ఆయన సన్నిధిలో కుమ్మరించబడాలి. అలాంటి రీతిగా మనం ప్రార్థన చేయాలి. మనం రక్షణ పొందినాం, వాక్యాలు చెప్తున్నాం, మన బిడ్డల పరిస్థితి ఏంటి, వారు బాగుంటేనే మన వాక్యం చెప్తున్నప్పుడు మనకు మంచి సాక్ష్యం ఉంటుంది. మన బిడ్డలు సరిగ్గా లేకపోతే ఎంత దుఃఖం, ఎంత మనోవేదన. మేము చిన్న వయసులో ఉన్నప్పుడు యెరూషలేం ప్రార్థనా మందిరం కర్నూలులో అరవింద్ గారు, రోజక్క మీకు తెలిసే ఉంటది. వాళ్ళ పెద్ద కుమారుడు డేవిడ్ అన్న, ఆయన దేవుని మందిరంలో ఎదుగుతున్న బిడ్డ అయినా నక్సలైట్ లో జాయిన్ అవ్వాలని ఆ పట్టుదల కలిగి ఉండేవాడట. అరవింద్ గారు అంటే ఎంత ఆత్మీయమైన వాక్యాలు చెప్తారు. ఆయన దేవుడు ఏర్పరచుకున్న సాధనం, ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినాడు. కానీ శత్రువు ఎలా వాడుకుంటున్నాడు? పెద్ద కుమారుడు కఠినమైపోయాడు, నేను నక్సలైట్లకు వెళ్లాల్సిందే, జాయిన్ అవ్వాల్సిందే అని పట్టుపట్టేసి ఉన్నాడట. కానీ దేవుని హస్తము కాపాడతబడింది. అప్పుడు ఆయన నోట నిండే అన్నారంట, మీ ప్రార్థనలు నన్ను నక్సలైట్ లో కలవకుండా ఆపేస్తున్నాయి అని చెప్పాడంట వాళ్ళ తల్లిదండ్రులకి. అంటే ఎంత భారం కలిగి ప్రార్థిస్తున్నారు. సేవకుల హృదయంలో దుఃఖం ఉంది. అక్క రోజక్క ఆంటీ చెప్తున్నారంట, ఏమనంటే నా పిల్లడే సరిగ్గా లేడు, నేనేం సేవ చేయాలా, ఇక నేను సేవ చేయను అని కొన్ని దినాలు మానేశారంట అక్క. మానేస్తే మళ్ళీ అరవింద్ గారు మళ్ళీ బలపరిచి, లేదు దేవుడు పట్టుకుంటాడు, ఆయన చేస్తాడని చెప్తే మళ్ళా పరిచర్యలోకి అక్క రావటం చూస్తాం. ఆ రీతిగా ఎంత అంటే రౌడీ గ్యాంగ్స్ తో తిరిగేవాడు అంకుల్ డేవిడ్ అన్న వాళ్ళ ఆయన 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 వెనకాల ఉండే వాళ్ళందరూ నరహత్యలు చేసేవాళ్ళట. అలాంటి వారట. ఒకరోజు ఆ డేవిడ్ అన్ననే కత్తితో పొడి చేశారు. ఒక బెడ్ మీద పెద్ద హాస్పిటల్లో కర్నూలులో ఒక బెడ్ మీద ఆయనకు ఆపరేషన్ చేయడానికి తీసుకుని వస్తున్నారు. కానీ అన్న వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. At the same time Aravind గారు కూడా గుండె నొప్పి రావడం వల్ల నెక్స్ట్ వార్డ్ లోనే అన్నను కూడా జాయిన్ చేశారు. కానీ అన్న వాళ్ళకి తెలీదు ఇక్కడ తన కుమారుడు హత్య చేయబడ్డాడని తెలియదు. అలాంటి పరిస్థితి గుండా వచ్చినారు. కాబట్టి మనమే పాటి వారం, మన బిడ్డలు కాపుదల ఉండాల. అరవింద్ అంకుల్ మనవడు అంటే డేవిడ్ అన్న తన కుమారుడు కూడా గిఫ్టీ అరవింద్, ఆయన కూడా ఏం చేశాడు, మందిరంలో ఎదిగిన బిడ్డే చిన్న కుమారుడు. సైతాన్ చెప్పేదంట, నువ్వు చచ్చిపో, ట్రైన్ కింద పడిపో అని, ట్రైన్ కింద పడిపో అనేదట. దేవుని తన తన తండ్రి ఇప్పుడు డేవిడ్ అన్న కూడా సేవ చేస్తున్నారు. ప్రభు దేవునికి మహిమ కలుగును గాక. తన కుమారుడు కూడా ఏమనుకున్నాడంట, శత్రువు ట్రైన్ కింద పడిపోవాలని. సర్లేని ఎవరు చెప్పకుండా బయలుదేరి ట్రైన్ కింద కూర్చుని అక్కడ ఉంటే ట్రైన్సే రావట్లేదంట. ఆ రాకపోతే మళ్ళీ మన విశ్వాసులు ఎవరో కనపడితే మళ్ళీ అక్కడ మిస్ అయిపోతే ఇంటికి వచ్చేసాడంట. మళ్ళీ రెండోసారి ట్రై చేస్తే దేవుడు అలా భద్రపరిచాడు, ట్రైన్స్ రాకుండా చేశాడంట. కలవరం, ఎందుకు కలవరమో తెలీదు, ఏం తక్కువ తెలీదు. దేవుని మందిరంలో ఎదుగుతున్నారు, పాటలు, ప్రార్థన, వాక్యం అన్నీ ఉంటున్నాయి సమృద్ధిగా. కానీ ఎక్కడో ఎక్కడో శత్రువు దేవుని బిడ్డల్ని పట్టుకుంటున్నాడు. కాబట్టి రక్షణ పొందినారని మన బిడ్డలు మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. శత్రువు కూడా వాడు ఆ బిడ్డల మీదే కమ్మేసి ఉంచుతాడు. ఎందుకంటే వాళ్ళు రాబోయే దినాల్లో దేవుని సాధనాలు, దేవునికి ఉపయోగపడవలసిన బిడ్డలు వాళ్ళు. కానీ మనం చేయాల్సింది ఏమీ చేయకూడదు. మనం ఏం చేయాలంటే కన్నీటితో వారి గురించి మొరపెట్టడం నేర్చుకోవాలా. ఏ సమయమైనా ఎప్పుడైనా మన బిడ్డల కొరకు మనం ప్రార్థించినట్లు దాఖలు ఉండాల. మన కన్నీరు కార్చినట్లు మనకు తెలవాల. మనం ఎంత ఏడ్చినాం ఈ బిడ్డ కోసం, ఎంత ఏడ్చినాం అనేది మనకి తెలవాల. అప్పుడు దేవుడు తన కార్యాలని ఎంతో అద్భుతంగా మన బిడ్డల్ని భద్రపరిచి శత్రు బారి నుండి కాపాడుతాడు. కాబట్టి హన్నా చేసిన ప్రార్థన మనం కూడా చేయాలని మొరబడుతున్నాము. ఈ విషయంలో మనము బలము కలిగి మనం జీవించాలని కోరబడుతున్నాం. ఆ రీతిగా మనం ప్రార్థన చేద్దాం. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకుండా మన బిడ్డలు, తర్వాత Almighty Prayer Group యవనస్తులు బిడ్డలందరి కోసం కన్నీటితో మనం ప్రార్థన చేద్దాం. మన దుఃఖము మన సంతోషము దుఃఖముగా మనం మార్చుకోవాలి. చూడండి, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం, వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. మనం నవ్వడానికి ఆనందపడడానికి ఏమున్నాయని? ఏమీ లేవు. దుఃఖపడాల్సిందే, ఏడవాల్సినవే చాలా ఉన్నాయి. కాబట్టి మనం ఎట్లా ఉండాలా? మనం మారిపోవాలా. మనం ఏం చేయాలా? వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందం చింతకును మార్చుడి. మనం ఆ రీతిగా ఉంటే దేవుడు మనల్ని మన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటాడు. అదే 4వ అధ్యాయం 3వ వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుకున్నట్టుకే దురుద్దేశంతో అడుగుదురు గనక మీకేమీ దొరకటలేదు. కాబట్టి మనము అడిగేవి దురుద్దేశంతో భోగముల నిమిత్తం కాదు, భారమైన ఆత్మీయమైన విషయాల కొరకు మనం అడుగుతున్నాం. కాబట్టి తప్పక మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి హన్నా చేసినట్లుగా దాను మొదలుకొని బెయేర్షెబా వరకు సమూయేలు ఏది మాట్లాడితే అదే జరుగుతా వచ్చింది. కాబట్టి రాజులను అభిషేకించినాడు, అంతగా దేవుడు ఆశీర్వదించాడు. మన బిడ్డలను కూడా ఆ రీతిగా ఆశీర్వదించాలా? మన బిడ్డలను కూడా దేవుని స్వరం వినేలాగా సమూయేలు వల్లే మన పిల్లలు కూడా ఉండాలా? ఆ భారం కలిగి రాత్రి సమయంలో మనం ప్రార్థన చేయుటకు దేవుడు మనకి సహాయం చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీ ప్రేమను బట్టి వేలాది వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ రాత్రి సమయం నా కోసమే తండ్రి ఇచ్చిన మాటలను బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. దేవా, ఒకప్పుడు నా జీవితంలో తండ్రి మీరెవరు ఎరగని దాన్ని, ప్రభా పాపం చేతున్న దాన్ని, ఆ పాప కట్ల నుంచి ప్రభు నన్ను విడుదల చేయటానికి బిడ్డలని లోటు పెట్టి ప్రభు అన్న ఏ రీతికి ప్రార్థించింది. ఆనాడు ఆ దినం తండ్రి భార్యాభర్తలుగా తండ్రి మీ సన్నిధిలో ఇంట్లో కూడా ఆ రీతిగా ప్రభు ప్రార్థించినప్పుడు తండ్రి మీరు ఇచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు ప్రభా. నాయన అన్న అయితే ప్రభా నాయన మందిరంలో నాయన మరి సేవకుడు కూడా సరైన వాళ్ళు లేనప్పటికీ కూడా ప్రభు తను ఎవరి వినిపించకపోయినా తండ్రి తన మొర మీరు విన్నారు తండ్రి. దాన్ని బట్టి ప్రభా సమయం ప్రభా మీరు ఇచ్చారు, దాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. దేవా నా జీవితంలో ప్రభా మీరు ఇచ్చిన బిడ్డలను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను ప్రభా. లోకంలో పరిచెడిగింది ప్రభా, ఈ భయంకరమైన లోకంలోకి వెళ్ళారు తండ్రి. బయట జ్ఞాపకం చేసుకుని ప్రభా మీరు మీకు సహాయం దయచేయండి, కనికరించమని అడుగుతున్నాను. దేవా సహాయం దయచేయండి. ప్రతి ఒక్కర ప్రభా తీర్చగల దేవుడు నాయన. నా బిడ్డలే కాదు, ఎవరిని బిడ్డల గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కోసం కూడా ప్రభు అదే రీతిగా ప్రార్థిస్తున్నాను తండ్రి. లేక ప్రభు నాయన జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు, వారు రక్షణ తీసుకుంటున్నారు అనుకున్నాను కానీ ఆయన మందిరంలో ఆరాధించిన బిడ్డలు అనుకుంటున్నారు. నాయన వారిలో ఉన్న పిరికితనము, భయము, ఆందోళన అంతటినీ తీసివేయండి. అంతేకాకుండా తండ్రి నాయన నీ మందిరం అందు ఒలివ మొక్కల్లాగా పెరగటానికి ప్రభు వారికి సహాయం దయచేయండి. ప్రభు కృప చూపించమని అడుగుతున్నాను. దేవా నాయన మీ సహాయం దయచేయగల దేవుడు అని ప్రభు నమ్మి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఈ లోకం మట్టుకే కాదు కానీ ప్రభు నాయన మీరు చేసే గొప్ప కార్యాలు ప్రభు నాయన ఆనాడు అన్న ఏ రీతిగా ప్రభు కన్నీటితో ప్రార్థించిందో ప్రార్థించిన రీతిగా ప్రభు సమూయేలునిచ్చి ప్రభు నాయన నా బిడ్డను ప్రభు నీ స్వరం వినే వాళ్ళగా చేశారు. అయితే నా బిడ్డను బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఎదురుగుండా ఉంటే నాకు కన్నీరు వచ్చింది కానీ వాళ్ళు దూరంగా ఉంటే అసలు వాళ్ళని మరచిపోతున్నాను తండ్రి. నాయన ఏమాత్రం భారం లేనిదని ఒప్పుకుంటున్నాను ప్రభా. దయతో నన్ను క్షమించు ప్రభా. నాయన మీరు ఇచ్చిన మాటలను బట్టి నీకు వందనాలు ప్రభా. మరి నాయన వారు రక్షణ తీసుకున్నారు కానీ కుడియడమే తప్పిపోతున్నారన్న నాలో ఉన్న భయము ఆందోళన అంతటినీ ప్రభు మీరు తీసివేయగలరు. ఎందుకంటే మనుషుల వైపు చూడకుండా తండ్రి నీ వైపు చూసినప్పుడు తండ్రి మీరు గొప్ప కార్యాలు చేసే దేవుడు, గొప్ప దేవుడు అని నమ్మి విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. దయగల తండ్రి నీకు ఎంతైనా వందనాలు, స్తోత్రాలు. ఆ రీతిగా తండ్రి మా యవ్వన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రత్యేకించి ఆల్మైటీలో ఉన్న యవ్వన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. బిడ్డలందరికీ నాయన ఆత్మీయంగా తండ్రి బలపరచండి నాయన. వారి కోసం ఈ రాత్రంతా తండ్రి కన్నీరుతో ప్రభా ప్రార్థించడానికి ప్రభా నాకు కూడా భారం దయచేయమని అడుగుతున్నాను. భారం లేని దాన్ని నేను ఒప్పుకుంటున్నాను తండ్రి. దయతో నాయన నన్ను క్షమించి ప్రభా. మీరు ఇచ్చిన లేఖనాలను బట్టి ప్రతి లేఖనాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ నా హృదయపూర్వక స్తుతి ఆరాధన ప్రార్థన యేసుక్రీస్తు నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.